జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 24వ శ్లోకము. అగ్నిజ్యోతిః అహశుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, తిరిగి మళ్ళీ జన్మించే అవసరము లేనటువంటి వారు ప్రయాణము చేసే మార్గాన్ని గురించి చెప్తూ ఉన్నాను, విను. తిరిగి మళ్ళీ జన్మించేటటువంటి అవసరము లేని నన్ను పొందేటటువంటి, నన్ను పొంది బ్రహ్మానందమును అనుభవించేటటువంటి వారు ప్రయాణము చేసే అర్చిరాది అని పిలువబడే మార్గాన్ని గురించి చెబుతూ ఉన్నాను, విను. అర్జున, ఈ మార్గములో కొందరు దేవతలు ఉంటారు. ఎవరెవరు అంటే అగ్నిరూపమైన తేజస్సు, ఆ తేజస్సుకి సంబంధించినటువంటి అభిమాన దేవత ఈ మార్గంలో ఉంటుంది. పగలు, ఆ పగలుకు ఒక అభిమాన దేవత ఉంటుంది. ఆ దేవత ఈ మార్గములోనే ఉంటుంది. అంతేకాకుండా శుక్లపక్షానికి ఒక అభిమాన దేవత, ఆ దేవత ఈ మార్గములోనే ఉంటుంది. 6 మాసములు పరిమితము కలిగినటువంటి ఉత్తరాయణము అని చెప్పబడేటటువంటి ఆ ఉత్తరాయణమునకు ఉండే అభిమాన దేవత ఈ మార్గములోనే ఉంటుంది. ఆ రకంగా ఈ అభిమాన దేవతలు ఉండేటటువంటి మార్గములో వెళ్ళినటువంటి వారు, శ్రీమన్నారాయణుణ్ణి ఉపాసన చేసినటువంటి వారు శ్రీమన్నారాయణుణ్ణే పొందుతారు, మళ్ళీ తిరిగి జనన మరణ చక్రములోనికి రానే రారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను పొంది బ్రహ్మానందమును అనుభవించేటటువంటి బ్రహ్మోపాసకులు వెళ్ళే మార్గ విశేషాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఈ మార్గమును గురించి పదే పదే మనము జ్ఞాపకము చేసుకుంటూ శరీరమును విడవగానే ఆ మార్గములోనే ప్రయాణము చేయాలి అనేటటువంటి తీవ్రమైన కోరికను పెంచుకుంటూ దానికి కావలసిన సాధన శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకోవటము కనుక ఆ పరమాత్మను, ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకునే ప్రయత్నము చేస్తూ, ఆ సాధన చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అగ్నిజ్యోతి అహశుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 72వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పూతన శ్రీకృష్ణుడు పడుకొని ఉన్నటువంటి గదిలోనికి ప్రవేశించింది. పడుకొని ఉన్నటువంటి శ్రీకృష్ణుడు విబుధ్య తాం బాలమారికాగ్రహం చరాచరాత్మా సన్నిమీలితే క్షణః.
ఆ లోకేశ్వరుడు, ఆ చరాచర విభుండు, ఆ బాలగోపాలుడు బాలధ్వంసిని వచ్చుట మదిన్ భావించి లో నవ్వుచున్ కాలున్ కేలున్ ఎరుంగక ఉన్న కరణిన్ కన్మోడ్చి గురువెట్టుచున్. ఆ శ్రీకృష్ణుడు, పడుకొని ఉన్నటువంటి శ్రీకృష్ణుడు, సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుడు ఆ పూతనను చూచి తనను చంపటము కోసమే ఈ బాలహంతకి పూతన వచ్చింది అని తెలుసుకొని ఏమీ తెలియనట్టుగా నటిస్తూ కనులు మూసుకొని పడుకొని ఉన్నాడు. సర్వేశ్వరుడే అయినా బాలునిగా నటిస్తూ ఉన్నాడు భగవానుడు. ఏమీ తెలియనట్టుగా నటిస్తూ కనులు మూసుకొని లోలోపల నవ్వుకుంటూ కాళ్ళు చేతులు తెలియకుండా హాయిగా నిద్రపోతున్నట్టుగా గుర్రు పెడుతూ ఉన్నాడు భగవానుడు. అప్పుడు ఇక పూతన అనంతం ఆరోపయత్ అంకం యథోరగం సుప్తం అబుద్ధిరజ్జుధీహి. అప్పుడు పూతన ఆ శ్రీకృష్ణుడిని ఒడిలోనికి తీసుకుంది. ఆ బాలహంతకి, ఆ బాలగోపాలుడు, ఆ బాలకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీహరే అని తెలియక ఆ కృష్ణుడిని ఒడిలోనికి తీసుకుంది. నిద్రిస్తున్నటువంటి పామును త్రాడు అని అనుకొని దానిని ఒడిలోనికి తీసుకొని ఒడిలో పెట్టుకునేటటువంటి ఒక మూర్ఖుడిలాగా పూతన తన వినాశము చేయటము కోసమే వచ్చినటువంటి ఆ శ్రీకృష్ణుడిని, బాలకృష్ణుడిని ఒడిలోనికి తీసుకుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 24వ శ్లోకము. అగ్నిర్జ్యోతిః అహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. అగ్నిర్జ్యోతిః అహః శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.